చూసారా ఫ్రెండ్స్, ఇగో కాకరకాయ కర్రీ వండుతున్నా, వేంపుడు చేస్తున్నా. ఇక ఫ్రై, కాకరకాయ ఫ్రై మంచిగా టేస్ట్ టేస్ట్గా తినని వాళ్ళు కూడా తింటారు. కాకరకాయ అయితే ఖచ్చితంగా తినాలి. ఇది వారానికి 2 సార్లు తిన్నా ఆరోగ్యానికి అయితే మంచిది. ఇక నేను ఆయిల్ పోస్తున్నా చూడండి, 2 పావులు తీసుకున్నా. ఆయిల్ పోసుకున్నా కదా, 2 పావులు ఆయిల్, జీలకర్ర వేస్తున్నా, పోపు దినుసులు వేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నా, కరివేపాకు కూడా వేస్తున్నా. ఇవన్నీ వేసుకొని ఇక పసుపు వేసుకోవాలి. వేసుకొని ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళా కాకరకాయ ముక్కలు మగ్గినాక అప్పుడు అది అల్లం వేసుకోవాలి. ఎందుకంటే అల్లం ఇప్పుడైతే మాడిపోతూ ఉంటుంది అన్నట్టు. సాల్ట్ వేసాను చూసారా. కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారు. నేను వండితే అలా ఉంటుంది టేస్ట్ అయితే, చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. కాకరకాయ పులుసు అయినా బాగానే ఉంటుంది, ఫ్రై అయినా బాగుంటుంది. ఎల్లిపాయ కారం కూడా చేసుకోవచ్చు కాకరకాయతోటి. మంచిగా ఇట్లా పెద్ద ముక్కలు చేసి అలా చేసుకుంటే కూడా కాకరకాయ మంచిగా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా. ఇప్పుడు ఇవి వేస్తున్నా, ముక్కలు వేస్తున్నా, కాకరకాయ ముక్కలు హాఫ్ కేజీ తీసుకున్నా నేను. 10 నిమిషాలు ఇలా మూత పెడితే మనం సాల్ట్ వేసినాం కదా, సాల్ట్ వలన కాకరకాయ చేదు అనేది పోతుంది. పోపులు వేసుకుంటే అల్లం మొదలు వేసుకోవద్దు అసలే. కొద్దిగా మగ్గినాక అప్పుడు ఈ ముక్కలు మంచిగా ముక్క గోలినాక అప్పుడు మనం అల్లం వేసుకుంటే, అల్లం వేసుకున్నాక మళ్ళీ 10 నిమిషాల తర్వాత కారం వేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఇది కదా మగ్గుతుంది చూడండి. ఇలా కలుపుకోవాలి అప్పుడప్పుడు, మధ్యలో కలుపుకుంటే, ఇలా కలుపుకుంటే కాకరకాయ తినని వాళ్ళు కూడా, కాకరకాయ అయితే షుగర్ పేషెంట్లకు అయితే చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైతే కాకరకాయ తింటే చాలా మంచిది. వారానికి 4 సార్లు తిన్నా మంచిదే. ఈ కాకరకాయ చేదు కాబట్టి కాకరకాయ అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారు. నేను అంటే మా బాబు అయితే ఇంతకుముందు కాకరకాయ కూర అంటేనే తినకపోయేది. మా బాబు ఇప్పుడు కాకరకాయ కూర మమ్మీ కాకరకాయ కూర తింటా మమ్మీ నువ్వు వండితే అన్నాడు. ఒకరోజు మా చిట్టి తల్లి వండితే తినలేదు, మళ్ళీ నేను వండితే తిన్నాడు. ఇంకొక 10 నిమిషాలు అయితే మగ్గిన తర్వాత అల్లం వేసుకుందాం, చూపెడతాను. అల్లం పేస్ట్ వేస్తున్నా. అల్లం పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి.
ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసిన, ఎందుకంటే మంచిగా ముక్క గోలింది కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తే ఒక 10 నిమిషాల తర్వాత మంచిగా ఇట్లా కలబెట్టుకొని మళ్ళా కారం వేసుకుంటే మంచిగా కారము వేసుకొని మంచిగా కొద్దిగా అది కారం కూడా కొద్దిగా ఉడకాలన్నట్టు. కారం ఇవన్నీ ఉడికినాక కొద్దిగా జీలకర్ర మెంతుల పిండి వేసుకొని కొద్దిగా మన నేనంటే ఏం వేస్తాను అంటే జీలకర్ర మెంతుల పిండి కొద్దిగా వేస్తాను, కొద్దిగా సొంటి కొమ్మ వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం బాగాలేదు కదా, సొంటి కొమ్మ వాడితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. జీలకర్ర మెంతుల పిండి కూడా వేస్తాను, ఎందుకంటే కాకరకాయ కూరలు అలా వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. మగ్గినాక ఒక 10 నిమిషాలు మగ్గేదాకా ఉంచుకుందాం. ఉంచుకున్న తర్వాత కారం వేసేది చూపెడతాను, అవి వేసేది కూడా చూపెడతాను. వేసాను. ఇక ఇప్పుడు అల్లం వేసాను కదా, మంచిగా గోలింది ముక్కకు, మంచిగా అల్లం అంతా ఇట్లా అయిపోయింది. ఇప్పుడు కారపొడి వేస్తా చూడండి. ఇప్పుడు దీన్ని తగినంత వేసాను కదా, 2 స్పూన్ల మీద కొద్దిగా 2 స్పూన్లన్నర వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇది కారం వేసాక కొద్దిగా మగ్గినాక మనం ఇది మగ్గాలి, మంచిగా గోలుడు కారం మంచిగా ఇట్లా మగ్గిన తర్వాత ఎట్లుంటుంది అంటే మంచిగా టేస్ట్గా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం జీలకర్ర మెంతుల పిండి, కొద్దిగా ధనియాల పౌడరు ఇవన్నీ వేస్తా కదా, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా తక్కువ వేసాను కదా. 10 నిమిషాలు మూత పెట్టుకుంటే అప్పుడు కాకరకాయ కూర రెడీ అయినట్టు అన్నట్టు. మీరు కూడా ఇలానే వండుతారా? నేనైతే ఇలా వండుతున్నా. మీరే స్టైల్లో వండుతారో, మీరు ఏమేమి వేస్తారో, నేనైతే ఇవన్నీ వేసాను కదా. కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, ఎలా వండినామని కూడా చెప్పాలి. మీకైతే తెలుసు కదా Huzurabad Sammaiah vlogs channel. Like చేయాలి, షేర్ చేయాలి, లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఎట్లున్నదో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మళ్ళీ ఇలా చూపెడతాను, ఇంకా కాలేదు. 10 చూడండి వేస్తున్నా. ఇలా వేసుకుంటే టేస్ట్ స్మెల్ మంచిగా వస్తుందా. ఇక కొద్దిగా చిటికెడు శొంఠి పౌడర్, శొంఠి పౌడర్. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అప్పుడు మనం కర్రీస్లల్లా కొద్ది కొద్దిగా శొంఠి కొమ్మ వేసుకోవాలి. కానీ మిరియాల పౌడర్ కానీ పులుసులు దాంట్లో ఫ్రైలు దాంట్లో కొద్దిగా చిటికెడు వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు వాతావరణం బాగాలేదు కదా, అలా వేసుకుంటే కర్రీస్లల్లో మనకు జలుబు లాంటివి కానీ ఇలాంటి నోటికి కొద్దిగా రెసిపీగా తాకుతుంది అన్నట్టు. అందుకే నేను సొంటి కొమ్మ అయితే పౌడర్ అయితే నేను ఫ్రైలల్లో వాడతా, పులుసులలో వాడతా. పులుసులలో ఎక్కువ మిరియాల పొడి, సొంటి కొమ్మ వేస్తా. ఒక ఫ్రైలల్లో సొంటి కొమ్మును ఖచ్చితంగా వేస్తా పౌడర్. చూసారా అలా మగ్గుతుందిగా. ఇంకో 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గినాక ఇప్పుడు ధనియాల పౌడర్ వేసి కొత్తిమీర వేయాలి. ఇంకా చూసారా కర్రీస్ ఇప్పుడు ధనియాల పౌడర్ కొద్దిగా, అంటే అన్నీ మిక్సీ చేసిన అన్నట్టు నేను మసాలాలు. ఇక చూడు, ఇలా వేసాను కదా, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇగో ఇలా కలుపుకుంటే ఫ్రై లెక్క బాగుంటుంది, మంచిగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచిగా తింటారు. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా చూడండి, వేసి కలుపుకొని కర్రీ రెడీ అయినట్టే. ఇక కర్రీ కామెంట్ అయితే చేయండి. ఇంకో వీడియోలో మరొక వీడియోలో. ఓకే, బాయ్. చూడండి, చూసారా కర్రీ ఇలా అయింది.